ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, యెహోవాయే నిన్ను కాపాడువాడు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఐదవ చరణంలో కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెహోవాయే నిన్ను కాపాడువాడు. నిజమే, తన ప్రజలను తను రక్షించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని వాక్యంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది, యెహోవా కాపు కాయని ఎడల కాపు కాయువాని ప్రయాసము వ్యర్థమే అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెరూషలేమును దేవుడు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకొని కాపాడుతూ ఉన్నాడు. పక్షిరాజు పైకెగురుతూ తన పిల్లలను రెక్కలతో కప్పినట్లుగా దేవుడు తన ప్రజలను తన యొక్క రెక్కల చాటున మరుగుపరిచి కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన అనేకమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తూ వచ్చినప్పటికీ దేవుడి యొక్క హస్తం మనకు తోడుగా ఉంటుందనే సత్యాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మన పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దేవుడు కాపాడుతూ తన యొక్క శేషాన్ని నిలబెడుతూ వచ్చినాడు. నోవాహు జలప్రలయంలో చిక్కుకొని ఉన్నప్పటికీ నోవాహు కుటుంబాన్ని కాపాడుతూ దేవుడు తన శేషాన్ని నిలబెడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు క్రీస్తు యేసులో మనల్ని కూడా ఆయన భద్రపరుస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. తన ప్రజలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడనే సత్యాన్ని మనం ఎన్నడూ మర్చిపోరాదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజ, అబ్రహామును అబీమెలెకు రాజు చేతిలో నుండి తప్పించిన దేవుడు, మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఫరో చేతిలో నుండి తప్పించి ఎర్ర సముద్రమును దాటించి కాపాడిన దేవుడు, దావీదును సౌలు చేతిలో నుండి తప్పించినటువంటి దేవుడు, మరి ఇస్సాకును అన్నల చేతిలో నుండి తప్పించినటువంటి దేవుడు ఈరోజు నీకు నాకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోరాదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయన యుగయుగములు ఒకటే రీతిగా ఉండును అని దేవుని వాక్యం ఎంతో ఖచ్చితంగా సెలవిస్తుంది. ఆయన శక్తిలో రవ్వంతైనా కూడా తగ్గిపోలేదు. ఎందుకనగా ఆయన సజీవుడైనటువంటి దేవుడు. ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగాయుగములు సజీవుడనై ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఆ యొక్క విశ్వాసాన్ని మనము ప్రభు ఎడల కనపరిచినప్పుడు విశ్వాసంతో కూడిన నీ ప్రార్థన దేవుడు విని నిన్ను కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. రాహాబును స్త్రీని యెహోషువ గ్రంథం రెండో అధ్యాయంలో తన విశ్వాసమును బట్టి దేవుడు కాపాడుతూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. యెరికో ప్రజలతో తాను నశించిపోకుండా తన విశ్వాసాన్ని బట్టి తాను తన ఇంటి వారు రక్షణ పొందుతూ వచ్చినారు. అలాగిన దేవుడు నిన్నును కాపాడునుగాక.